అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ Madhapur Sunshine apartments third floor three G zero three flat. ఆదివారం, సమయం ఉదయం పదకొండు గంటలు. మమ్మీ కాఫీ. బెడ్రూమ్లో నుంచి ఇంకా మత్తు వదలని నిద్ర కళ్ళతో వస్తూనే కేక పెట్టింది ధరణీరావు పెద్ద కుమార్తె కార్తీక. ఇంకొంచెం గట్టిగా కేక పెట్టరా, అమరావతిలో ఉన్న మీ అమ్మకు వినిపించేలా. అప్పటికి తెప్పరిల్లిన కార్తీక, సారీ డాడీ, మర్చిపోయాను, మమ్మీ లేదు కదా. ఎందుకు లేదు? ఉంది, ఇక్కడ కాదు, అమరావతిలో. ల్యాప్టాప్లో గూగుల్ వార్తలు చూస్తున్న ధరణీరావు కూతురికి కాఫీ కలపడానికి లేస్తుంటే, సారీ డాడీ, మీరు కూర్చోండి, నేను ట్రై చేస్తాను. వద్దురా, నువ్వు బ్రష్ చేసుకో. My హూనా. సారీ డాడీ, మమ్మీకి ఫోన్ చేయండి, నెల రోజులు అయిపోయాయి. తల్లి వెళ్ళింది తల్లిగారింటికి, వస్తుంది, వచ్చేస్తుంది. నెల రోజుల నుంచి ఇదే డైలాగ్ చెప్తున్నారు. మీరు గట్టిగా మాట్లాడండి డాడీ. నేనా గట్టిగా మాట్లాడడమా? అప్పుడెప్పుడో పెళ్ళైన కొత్తలో మాట్లాడిన గుర్తు. డాడీ జోకులాపి ఫోన్ చేయండి. చేస్తాను, ముందు నీకు కాఫీ. కిచెన్లోకి వెళ్ళిపోయాడు ధరణీరావు. మమ్మీ కాఫీ. అక్క లెవెల్లో అదిరిపోయే ఎంట్రీ ఇచ్చింది రెండో కుమార్తె అతిథి. ఖాళీగా ఉన్న హాల్లో నోట్లో బ్రష్తో ఉన్న అక్కను చూస్తూనే మత్తు దిగిపోయి వాస్తవానికి వచ్చినట్లు సిగ్గుపడిపోయింది. తల్లి నువ్వు కూడా బ్రష్ చేసుకోరా, కాఫీ తయార్. కిచెన్లోంచి కేక పెట్టారు ధరణీరావు. ఒక్కసారిగా పరిగెత్తింది బాత్రూంలోకి అతిథి. పొగలుగక్కే కాఫీ కప్పుల్ని టీపాయ్ మీద పెట్టి, సాహితీ పదకొండు అయిపోయింది, ఇంకా నిద్రేనా? గట్టిగా కేక పెట్టాడు ధరణీరావు. స్నానం చేసి వస్తున్నా డాడీ, భుజం మీద టవల్తో వచ్చింది సాహితి. సారీరా, అక్కల కంటే నువ్వే నయం, నీకు బూస్ట్ కల్పన? బూస్ట్ వద్దు, నాకు అమ్మే కావాలి. నీకే కాదు, మాకు అమ్మే కావాలి. నా దగ్గర అది ఉండుంటే బాగుండేది. అదా, అదంటే ఏమిటి డాడీ? అల్లావుద్దీన్ అద్భుత దీపం డాడీ. మమ్మీ అందుకే మీకు ఆ పేరు పెట్టింది. నాకు మీ మమ్మీ పేరు పెట్టిందా? ఏం పేరు? చెప్పకూడదని ఒట్టు పెట్టించింది. ముసిముసి నవ్వులు చిందించింది అతిథి. నా వెనుక ఇన్ని కుట్రలా? చెప్పకపోతే కాఫీ కట్. అయినా చెప్పండి డాడీ, మాది మాట తప్పని వంశం, నవ్వుతూ చెప్పింది కార్తీక. జోకులు తర్వాత, ముందు మమ్మీని రప్పించే మార్గం చూడండి, అక్కలిద్దరినీ అర్థించింది సాహితి. నువ్వే ఫోన్ చేయి, చాట్ చేయి, మెయిల్ చేయి, మెసేజ్ పెట్టు. వాళ్ళని అడిగితే ఏం చేస్తారో చెప్పు, చిరునవ్వుతో సమాధానమిచ్చాడు డాడీ ధరణీధరరావు. సాహితీ అంటేనే అమ్మకి ఇష్టం, మనం ఆ దారిలో నడుద్దాం దానితోనే, అదితి కామెంట్ చేసింది. ఏ దారిలో వచ్చినా మనకు మాత్రం వంటింటి దారి తప్పదు తల్లి. నా బాధ అదే డాడీ, ఎంత ప్రయత్నించినా అమ్మ చేతి రుచి రావడం లేదు.
నేను నీలాగే బాధపడేవాడిని పెళ్ళైన కొత్తలో మా అమ్మ చేతి వంట రుచి చూడాలని. ఆ తర్వాత తర్వాత మీ అమ్మే మా అమ్మైపోయింది. నువ్వు కూడా అంతే. కొంతకాలానికి వంటమ్మాయిని పెడితే వారానికే వీడ్కోలు చెప్పారు. బర్గర్లు పిజ్జాలు బోరు కొట్టాయి. బిర్యానీలో కుక్క మాంసం, పలావుల్లో పిల్లి మాంసం వార్తలు చదివి వాంతులు చేసుకున్నారు. వాటి జోలికి పోవడం మానేశారు. నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ముద్దపప్పు, ఆవకాయ, కొంచెం నెయ్యి, పెరుగుంటే చాలు. మాలాగా కాదుగా మీరు. మీరంత హైటెక్ జనాలు. ఫోన్లో నెట్టు, కార్డులో బ్యాలెన్స్ ఉంటే కుష్. అదంతా ఇప్పుడెందుకు డాడీ? ముందు ఈ గండం నుంచి గట్టెక్కే దారేంటో చెప్పండి మాకు. అందుగలదిందు లేదనే ఒకే ఒక వ్యక్తి అమ్మ. అమ్మే సర్వంతర్యామి. ప్రార్థించండి, కరుణించొచ్చు. అన్నీ అయిపోయాయి. నేనే కాదు, నాతో పాటు అక్క కూడా కోరస్ పాడేసింది. ఫలితం ఆశీస్సులు. మీరంతా మూడు పిజ్జాలు, ఆరు బర్గర్లతో, కోకోకోలా, పెప్సీలతో హాయిగా ఉండమని. మీ పనే హాయి తల్లి. ఫోన్ చేస్తే ఫుడ్ పాండా, swiggy లాంటి వంద మంది హాజరు. నా పప్పు నేనే వండుకుంటున్నాను. నా పాలు నేనే తోడుపెట్టుకుంటున్నాను. మరి ఆవకాయ అమ్మ పెట్టిందేగా. అవును కదూ. ఈసారి మాట్లాడినప్పుడు ధన్యవాదాలు చెప్పండి ఆవకాయ కోసం. అంతేగాని సొల్యూషన్ మాత్రం చెప్పరన్నమాట. నేనా చెప్పడమా? జోకులాపి సాహితీతో ఫోన్ చేయించండి. డాడీ మీకు తెలుసా, అది రెగ్యులర్గా మమ్మీతో మాట్లాడుతోందని మా అనుమానం, రహస్యంగా చెప్పింది అదితి. డాడీ మనకి తెలియకుండా ఏదో పెద్ద డ్రామా నడుస్తోంది. అమ్మ కూచి అది అడిగినా నోరిప్పదు. సాహితీని చూస్తూ అమ్మకు ఫోన్ చేయవే కార్తీక చెల్లిని బతిమలాడింది. ఇప్పుడు కాదక్కా, వచ్చి చేస్తా, డ్రెస్ చేసుకుని ఇప్పుడే వస్తా నవ్వుకుంటూ తన రూంలోకి తుర్రుమంది సాహితి. ధరణిరావు దమయంతుల ముద్దుల సంతానమే ఈ ముగ్గురమ్మాయిలు. పెద్దమ్మాయి Karthika Kumari twenty four, I T job, పెళ్లి ఫిక్స్ అయ్యింది. ద్వితీయ పుత్రిక అదితి ట్వంటీ వన్, బీటెక్లో ఉంది. తృతీయ పుత్రిక సాహితి జస్ట్ ఇంటర్మీడియట్. అంతా సుఖాంతమే అనుకుంటున్న సమయంలో చిన్న మెలిక. ఇరవై ఏడు సంవత్సరాల సంసార జీవితంలో ఏనాడు ఇల్లు కదలని శ్రీమతి దమయంతి నెల రోజుల క్రితం ఉలుకు పలుకు లేకుండా పుట్టింటికి చెక్కేస్తే దిక్కుచోత స్థితిలో దిక్కులు చూస్తున్నారు ప్రస్తుతం కుటుంబం అంతా. కార్తీక ట్వంటీ ఫోర్ది ప్రేమ కం పెద్దల పెళ్లి. తనకు వంట చేయడం రాదని తెలిసినా ప్రేమను తగ్గించుకోకుండా పెళ్లికి ఒప్పుకున్న కళ్యాణ్ కార్తీకకు కలలో రాకుమారుడైపోయాడు. దమయంతి పిల్లల్ని సక్రమంగా పెంచగలిగింది కానీ వంట నేర్పించలేక పరాజయాన్ని ఒప్పేసుకుంది. ఏరా కార్తీ, కాఫీ అంటే నేను పెడుతున్నాను, పక్కింటి ఆంటీ ఎదురింటి ఆంటీ కొంతకాలం కూరల దానం చేస్తారు, మనమే దారి వెతుక్కోవాలి. గూగులమ్మ, అభిరుచి ఏదో ఒకటి వెతకండి, ప్రయోగాలు చేసేద్దాం. డాడీ మీకు కొరియర్. వణికే చేతులతో కవర్ చించి లెటర్ తీసి కార్తీకకిచ్చాడు. మమ్మీ తెలుగులో రాసింది, నా వల్ల కాదు అదితికిచ్చింది ఆమె. అక్క ఇటివ్వు. సాహితీ అదితి నుంచి తీసుకుని చదవడం మొదలుపెట్టింది.
మిస్టర్ ధరణి, ఎలా ఉన్నావు? ముగ్గురు అమ్మాయిల ముద్దుల తండ్రివి, నీకేమిటి చెప్పు? పెద్దది ఫుడ్ పాండా, మధ్యది my home, చిన్నది swiggy. ఫోనుల్లో నెట్టు, కార్డుల్లో క్యాషు ఉంటే చాలు. అయినా ఏటీఎం లాంటి డాడీ మీరున్నారుగా. మీ లైఫే లైఫ్. ఎటు తిరిగి మీ మధ్యలో ఇమడలేనిది నేను ఒక్కదానినే. అందుకే ఫోనుకు కూడా అందనంత దూరంలో సిగ్నల్స్ కూడా లేని చిన్న ఊరికి వచ్చేశాను. ఈ కొరియర్ కూడా పక్కూరికి పంపించి చేయిస్తున్నాను. జీవితంలో ఓడిపోయాను. పిల్లల ముందు చేతగాని దానిలాగా తల వంచేశాను. దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలు సేవ చేశాను. చివరకు ఏం సాధించాను? చాదస్తపు మమ్మీ, పాతకాలపు డమ్మి. ఎనిమిది గంటలకు నిద్ర లేపితే నాన్సెన్స్. హాలిడేస్లో స్నానం చేయమంటే చిరాకు. పండగలు వచ్చినా అంతే. రాత్రి పదకొండు అయ్యింది నిద్రపోమ్మంటే మాకు తెలుసు. కుక్కరు ఆన్ చేయమంటే కోపం. కనీసం కాఫీ చేసుకోవడం చేతకాదు. ఇక వంట వార్పు పేరెత్తితే ఇది టూ థౌజండ్ ఎయిటీన్, నువ్వింకా బీసీలోనే ఉన్నావు. తల్లులు ఈరోజు పండగ పర్వదినం, అందమైన చీరలు అల్మారాలో ఉన్నాయి, ఈ ఒక్కరోజైనా కట్టుకుని కనువిందు చేయండి అంటే మేము ఆన్ పట్ అమ్మాయిలం కాదు అని గర్వంగా పోజు కొట్టి పెట్టారే తప్ప అమ్మా నాన్నల ఆశ తీర్చాలని ఆలోచించారా? ఎంత జనరేషన్ గ్యాప్ అని సరిపెట్టుకుందామన్నా నన్ను నేను సమర్థించుకోలేకపోతున్నాను. ఈరోజు వాళ్ళతో నే నువ్వు నేను ఉంటాము. మన పిల్లలు మనకు ముద్దే. మరి రేపు అత్తామామ, భర్త, ఆడపడుచులు వాళ్లకు ఏ తేడా కనిపించినా కనిపించిన తల్లిదండ్రుల్ని తిట్టిపోస్తారు. సరిగ్గా పెంచలేని వాళ్ళు పిల్లల్ని ఎందుకు కన్నారు? జంతువులకి మీకు తేడా ఏమిటని ప్రశ్నిస్తారు. సరే, కనేశాము కాబట్టి చేయగలిగింది ఏమీ లేదు. నేను నిర్ణయం తీసుకోవడానికి కారణం కళ్యాణ్ ఫోన్ కాల్. ఆ రోజు మధ్యాహ్నం కళ్యాణ్ ఫోన్ చేశాడు. కార్తీక లేదని చెప్పాను. నేను మీతోనే మాట్లాడాలా ఆంటీ అన్నాడు. చెప్పు బాబు అన్నాను. నేను మీతో మాట్లాడిన విషయం కార్తీకకు చెప్పకండి, తను బాధపడితే నేను తట్టుకోలేను అన్నాడు. అయినా మీకు చెబుతున్నాను అతను చెప్పిన విషయాలు. కార్తీ అంటే నాకెంత ఇష్టమో తెలుసు మీకు. అటువంటి కార్తీని ఎవరేమైనా అంటే నేను తట్టుకోలేను. మేమిద్దరమే ఉంటే ప్రాబ్లమే రాదు. తనకు వంట చేయడం రాదు, నాకు వచ్చు. లేదా సిటీ నిండా హోమ్ డెలివరీ జనాలే, నో ప్రాబ్లం. నీ ప్రాబ్లం చెప్పు బాబు అన్నాను. అదే ఆంటీ, నేను లేనప్పుడు ఇంటికి ఎవరైనా వస్తే ఫుడ్ అంటే ఆర్డర్ చేసుకోవచ్చు, కనీసం కాఫీ టీలైనా ఆఫర్ చేయాలి కదా. పిల్లలు పుడితే వాళ్ళకి కనీసం పాలైనా పట్టాలి, డైపర్లు మార్చాలి, స్నానాలు చేయించాలి. తప్పదు మరి. దానికి కూడా swiggy, ఫుడ్ పాండా అన అనలేము కదా. ఆధునికత అవసరమే. ఎంతవరకు? అమెరికాలో నా ఫ్రెండ్ బేబీకి మా అమ్మా నాన్నల కాలం నాటి వామ్ వాటర్ పడుతున్నారట. మోడ్రన్ అని విస్కీ బ్రాందీలు తాగిస్తే నేను మీ పెంపకాన్ని తప్పుపట్టడం లేదు ఆంటీ. స్వేచ్ఛ ఇవ్వాలి. చేతిలో కత్తి ఉందని చెయ్యి కోసేసుకోము కదా. ప్రేమ మత్తులో తప్పులు కూడా ఒప్పులుగానే ఉంటాయి. జీవితం అంటే కేవలం ప్రేమే కాదు కదా, బాధ్యతలు కూడా ఉంటాయి. మీరు మాకిచ్చిన ప్రేమ మేము మా పిల్లలకు ఇవ్వాలి. అవసరమైన నాడు అమ్మా నాన్నలకి కూడా ఇవ్వాలి. నన్ను మట్టుకు నా మాల కాకి అన్నట్టు బతకలేము కదా. నాకు అర్థమయ్యింది కళ్యాణ్ మనసు. ముఖాల్ క్లాత్ అడ్డం పెట్టి చెప్పుతో కొట్టిన ఫీలింగ్ నాకు కలిగింది. ధరణి, నీతో ఇదంతా చెప్పి బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. కన్న కూతుళ్లను కష్టపెట్టి వంట నేర్పించాలి అని అనిపించలేదు. వాళ్లకు ఇప్పటికే తల్లంటే రాక్షసి, బ్రహ్మరాక్షసి. వంట నేర్చుకోమని బలవంతం చేసి దెయ్యమనో పిశాచి అనో పిలిపించుకోలేను నేను వాళ్లతో. నా తల్లికి కూడా తోడు కావాలి. అందుకే అమ్మతో ఈ గ్రామం వచ్చేశాను. పెద్దదానికి పెళ్లి సెటిల్ అయిపోయింది. రెండో దానికి ఇంకా చాలా టైం ఉంది. సాహితీ ఇంకా చిన్నపిల్లే. ఆ కాలంలో రాముడు అశ్వమేధ యాగం చేసినప్పుడు సీత స్థానంలో స్వర్ణ సీతను ప్రతిష్ఠించుకుని చేశాడని చదివాను. ఆయన రారాజు కాబట్టి బంగారు సీతను పక్కన పెట్టుకున్నాడు. పెళ్లిళ్లలో నీకు అంత కష్టం కలిగించను. కన్ననేరానికి వచ్చి ముగ్గురు అల్లుళ్ల కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాను. చేసిన వాగ్దానం తప్పినందుకు కళ్యాణ్ని క్షమించమని అడుగుతాను. ముగ్గురు తల్లుల్ని మూడు పిజ్జాలు ఆరు బర్గర్లతో వర్ధిల్లమని చెప్పు. ఉంటాను, నీ దమయంతి. ఉత్తరం పూర్తి చేస్తూనే, అయితే డాడీ, అమ్మ ఇక మన దగ్గరకు రాదా? ఏడ్చేసింది సాహితి. రక్తం మంచులా గడ్డగట్టుకుపోయినట్లు పాలిపోయాయి కార్తీక అదితి ముఖాలు. ఇద్దరూ వచ్చి ధరణీరావుని వాటేసుకుని బిక్కముఖాలు పెట్టేశారు. ధరణీరావు అయితే చేష్టలుడిగినట్లు కుమార్తెల తలల మీద చేతులేసి శూన్యంలోకి చూస్తూ శిలా విగ్రహమైపోయాడు. నానా, మీరు చదివింది సైకాలజీ. అమ్మ రాసిన ఉత్తరం విని ఇంతగా ఎందుకు షాక్ అయ్యారు? నాకు ఏడుపు వచ్చింది, ఏడ్చేశాను. చిన్నపిల్లను కదా. మరి మీరో ముగ్గురు పెద్దలే. అమ్మ ఏమి రాసింది? ఎవరినైనా తిట్టిందా? లేదే, తను ఓడిపోయానని కదా రాసింది. అమ్మను ఓడించింది మనమే కదా. గర్వించాలి లేదా సిగ్గుపడాలి. అమ్మ రాసింది నిజమే. అమ్మ ఆవేదనలో మాకు బాగా ఉంది. అమ్మ అహర్నిశలు కష్టపడుతుంటే సాయం చేయడం మాని పైగా విసుక్కున్నాం. నానా, నిన్నే నా వాట్సాప్కి ఓ మెసేజ్ వచ్చింది. అమ్మ లేదన్న బాధతో దానిని పట్టించుకోలేదు. అక్కలకు కూడా వచ్చి ఉంటుంది కానీ అది తెలుగు మెసేజ్, చదువుకోలేరు. నేను చదువుతాను వినండి. విన్నాక అమ్మ ఉత్తరం గురించి ఆలోచిద్దాం. అమ్మ అమ్మ ఒక వేదం, ఒక భక్తిభావం, ఒక ప్రేమ రూపం, ఒక సంవేదన, ఒక భావన, ఒక పుస్తకం, ఒక కలం, ఒక కవిత, ఒక జ్ఞానం, ఒక దీపం, చల్లని చిరుగాలి, ఒక అన్నపూర్ణ, ఒక లాలిత్యం, ఒక కరుణ, ఒక దీవెన, ఒక అక్షిత, ఒక మధుర గేయం, ఒక ప్రవచనం, ఒక భద్రత, ఒక నమ్మకం. ఆరోగ్య ప్రధాయిని అమ్మ ఒక జోలపాట. అమ్మే దేవత. కంటి వెలుగు ఎవరు అమ్మను కలిగి ఉంటారో, ఎవరు అమ్మ దగ్గర ఉంటారో వారు అతి సంపన్నులు. ఎవరు అమ్మ సేవాభాగ్యం కలిగి ఉంటారో వారు ధన్యులు, అదృష్టవంతులు. అమ్మ కొంగులో ప్రతి అణువును కనిపించేది ప్రేమామృతమే. మేము ఈరోజు అమ్మాయిలం, రేపు మేము అమ్మలమేగా. నానా, మేము అమ్మ చేసిన ఏ పనికి విలువ ఇవ్వలేదు. ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటే ఏ పనికైనా విలువ కట్టగలమా అనిపిస్తుంది. అక్కలు చదువుకున్న అమ్మాయిలు, జ్ఞానవంతులు. వాళ్ళు ఆలోచించాలి అమ్మ చేసిన నేరం ఏమిటో.
మేము చూపిన నిర్వాకం ఏమిటో. ఏది ఏమైనా నాన్న, మీరు ఏమనుకున్నా నేను అమ్మ దగ్గరికే వెళ్ళిపోతాను. సాహితీ ఆవేదనతో మూగదైపోయింది. అవును డాడీ, అమ్మ రాసింది అక్షరాలా నిజం. ఆలోచిస్తుంటే అర్థమవుతోంది. నిద్ర లేపితే విసుక్కున్నాం, స్నానం చేయమంటే తాండవం ఆడాం, పండగలకు చీర కట్టుకోండి అంటే చిదరించుకుని అమ్మను బాధ పెట్టాం, జంక్ ఫుడ్ ఆరోగ్యానికి హానికరం తినకండి అంటే తిర తిరస్కార భావంతో తల ఎగరేశాం. కార్తీక రియలైజ్ అయినట్లు మాట్లాడింది. అక్క చెప్పింది నిజమే డాడీ, చిన్న పని చెప్పినా చేసేవాళ్ళం కాదు. ఫుడ్ పాండాలకి పిజ్జాలకి ఎక్కడి నుంచి వస్తుందో ఆలోచించలేదు. బావ పలికిన మాటలకి అమ్మ ముఖమల్ క్లాత్ మీద చెప్పుతో కొట్టినట్లు ఫీల్ అయ్యానని రాసింది. ఆలోచిస్తుంటే మేము చేసిన పనులకి మా చెప్పులతో మేమే కొట్టుకోవాలనిపిస్తోంది. అక్క అతిథి మాటలకు అడ్డమొస్తూ, వద్దక్క, నీవి హైహీల్ చెప్పులు, దెబ్బలు బాగా తగులుతాయి. సెప్టిక్ అయితే నీ అందమైన ముఖానికి ప్లాస్టిక్ సర్జరీ అవసరమైతే కాలేజీ ఎగ్గొట్టి హాస్పిటల్ చుట్టూ తిరగాలి. అది ఇప్పుడు అవసరమా? డాడీ చెప్పులు అడిగి తీసుకో. అమ్మాయిలు మీరెవరూ కొట్టుకోవద్దు, సమస్యకు పరిష్కారం ఆలోచించండి అన్నారు ధరణీరావు గారు. డాడీ ధరణీరావు సూచనకు ముగ్గురు ఆలోచనలో పడిపోయారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు అక్క ఐడియా. అక్కలిద్దరినీ నిద్రలేపి తన ఐడియాని కొత్త రైటర్ పాత నిర్మాతకు కథ చెప్పే స్టైల్లో చెప్పింది సాహితి. పెద్ద ఆరిందాలాగా వృక్షం లేని చోట ఆముదము చెట్టే మహావృక్షం కదా ఆ ఇంట్లో. ఆంటీ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వంలో రాజమౌళిని మించిపోయారు. ఊహల కందని మార్పు కార్తీకలో అతిథిలో కూడా. ఎప్పుడూ చుడీదారుల్లో లెగ్గిన్లలో దర్శనమిచ్చే తల్లులిద్దరూ నిండైన చీరల్లో అందమైన జడలేసుకుని మా ఇంటికొచ్చి అమ్మా నాన్నల్ని పలకరించి నమస్కరించి అత్తయ్య మాకు వంట నేర్పుతారా అని అడిగితే అమ్మదైతే అవాక్కు అంటారే అదే పరిస్థితి. దాదాపు స్పృహ తప్పిపోతుందేమోనన్న ఫీలింగ్. డాడీ అయితే డాక్టర్కి ఫోన్ చేయాల్సి ఉంటుందేమోనని తెగ హైరానా పడిపోయారు. డాక్టర్ ఫోన్ నెంబర్ కోసం సెల్లు డైరీలే కాదు ఇల్లు ఇల్లంతా వెతికేశారు. అంకుల్కి అమ్మాయిలకి మీరు ఎలాంటి షాక్ ఇచ్చారో తెలియదు కానీ మీకు షాకులు ఇవ్వడానికి కంచిపట్టు చీరల్లో ఇన్నోవా కారులో రథసారథిగా I mean car సారథిగా కార్తీ సారథ్యంలో అంకుల్ అతిథి సాహితీ వేంచేస్తున్నారహో. కళ్యాణ్, అంత బ్రేకింగ్ న్యూస్ లాగా బ్రేక్ చేస్తున్నావు, ఇన్ని లీకులా ఎలా? మీ అండర్ కవర్ ఏజెంట్ ఎవరు? సాహితీ కదూ? అదే ఏజెంట్ సాహితీ నా ముద్దుల మరదలు అనే విషయం ఎలా మర్చిపోయారు ఆంటీ? మొత్తానికి on her majesty secret service అనిపించారు. అల్లుడి కళ్యాణ్ మాటలకి నవ్వుతూ ఫర్ our future only నవ్వుతూ ఫోన్ కట్ చేసింది మదర్ ఆఫ్ కార్తీక అతిథి సాహితీ మరియు కాబోయే కళ్యాణ్ అత్తగారు శ్రీమతి ధరణీ దమయంతి గారు.